గుజరాత్ నుంచి బయలుదేరిన ఇరవై రెండు సంవత్సరాల ఓ యువకుడు ఆధ్యాత్మిక చింతనతో పాదయాత్ర పేరిట జ్యోతిర్లింగాలను దర్శించుకునేందుకు దాదాపు చార్ధాం కిలోమీటర్లు కాలి అడగన పాదయాత్ర చేసుకుంటూ సోమవారం జగంపేట చేరుకున్నారు రహదారి మీదుగా పెడుతున్న ఆ యువకుడిని చూసిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచెర్ల నాగేంద్ర చౌదరి అతని స్థానిక రుచి హోటల్ కి తీసుకుని వచ్చి సాలువా కప్పి ఘనంగా సత్కరించారు దైవ దర్శనాలు చేపడుతున్న ఆ యువకుడిని అభినందించారు అనంతరం ఆ యువకుడు ఇప్పటికే ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రికి భోజనాన్ని నిద్రించేందుకు బస్సు ఏర్పాటు చేశారు ఈ రోజు మొత్తం విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం అల్పాహారం తీసుకొని ఇక్కడి నుండి బయలుదేరుతారు ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరికి ఆ యువకులు కృతజ్ఞతలు తెలిపి పాదయాత్ర ముందుకు కొనసాగించారు నా పేరు పాల్చేర నాగేంద్ర చౌదరి భారతీయ తర్వాత పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షంగా పనిచేస్తున్నాను ఈరోజు మా జగ్గపేట గ్రామంలో మా మండ దగ్గర హైవేలో నేషనల్ హైవేలో ఒక యువకుడు ఇరవై రెండు సంవత్సరాల యువకుడు నడిచి వెళ్తూ నీకు గమనించి ఆయన జెండా ఈ బ్యాగు ఇవన్నీ చూసి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు బాబు మీరు ఏంటి మీ మీ వ్యవహారం ఏంటి అని చెప్పి అడగడం జరిగింది ఆయన ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఆధ్యాత్మికంగా భగవంతుడిని ఆరాధిస్తూ పదహారు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ గుజరాత్ సోమనాథ టెంపుల్ నుంచి గుజరాత్ లో బయలుదేరి పాదయాత్ర చేసుకుంటూ ఆరు నెలల క్రితం గుజరాత్ లో బయరి సోమనాథ టెంపుల్ దర్శనం చేసుకుని ఆ గుజరాత్ లో ఉన్న టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుని గుజరాత్ నుంచి మహారాష్ట్ర వచ్చి మహారాష్ట్రలో ఉన్న టెంపుల్స్ అన్ని ఒక పుణ్యక్షేత్రాలలో దర్శనం చేసుకుని మహారాష్ట్ర నుంచి తమిళనాడు వచ్చి తమిళనాడు రామేశ్వరంలో దర్శనం చేసుకుని తమిళనాడు నుంచి మన ఆంధ్ర వచ్చి ఆంధ్రలో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని శ్రీశైలం వచ్చి శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని అటు నుంచి మన జగ్గంపేట మీదుగా వెళ్తూ ఇటు నుంచి జగ్గంపేట జగ్గంపేట మీదుగా నడిచి వెళ్తూ సమయంలో మనం దీనికి వెళ్ళడం జరిగింది ఈయన చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మన నెక్స్ట్ మళ్ళీ మన తమిళనాడు వెళ్ళి మన ఒరిస్సా వెళ్ళి ఒరిస్సాలో పూరి జగన్నాథ స్వామి దర్శనం చేసుకుని అటు నుంచి నేపాల్ వెళ్ళడం నేపాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం నేపాల్ దర్శనం అయిన తర్వాత మన కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవడం అలాగే మన ఇండియాలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శనం చేసుకోవాలన్న ఒక సంకల్పంతో ఈయన పదహారు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది ఈ రోజులో తల పెట్టిన సంతోషిస్తున్నాను జై శ్రీరామ్ గుర్లింగ్ సోమనాథ్ द्वारका और नागेश्वर और उज्जैन ओंकारेश्वर त्रंबकेश्वर भीमाशंकर सब होके तमिलनाडु में अभी भी आंध्र प्रदेश में आंध्र प्रदेश में, में तिरुपति बालाजी शिवसेलम होके okay, अभी मैं इधर से जा रहे थे तो हमको ये व्यक्ति मिले और भैया नागेंद्र सरजे और भारतीय धर्म से अध्यक्ष अध्यक्ष और मेरा स्वागत किया है और ये भैया अच्छा काम करते है सब इधर से यात्री निकलते इसको बुलाते है, इसको खाना खिलाते है, और सेवा करते है, मेरी तो बहुत सेवा की और दूसरों को भी सेवा करते भैया को अवार्ड पर मिला है तो ये भैया को धन्यवाद हमारी सेवा करने के लिए और दूसरे की भी सेवा करने के लिए ऐसे करते रहो अपने हिंदू धर्म में ऐसे लोग रहना चाहिए तो अपना हिंदू धर्म आगे बढ़ेगा ऐसे व्यक्ति मिलते हैं तो हमको बहुत अच्छा होता है बाकी तो जय श्री राम हर हर महादेव